అందరికీ నమస్తే, నేను మీ భువనేశ్వరిని. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం ఈ సీజన్లో ఎక్కువగా దొరికే వెజిటేబుల్ మునక్కాయ కూర చేసుకుందాము. ఈ కూరని నేను అలా పెట్టి చేసుకోవాలనుకున్నాను. మంచి కాయలు, మంచి ఫ్రెష్గా ఉండే నాలుగు మునక్కాయలు తీసుకున్నానండి. ఈ నాలుగు మునక్కాయల్ని మసాలా పెట్టాలి కాబట్టి ముందు మనం మసాలా రెడీ చేసుకుందాం. కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ధనియాలు వేసుకున్నాను. ఒక ఐదారు చిన్న ముక్కలు కొబ్బరి పలుకులు వేసుకున్నాను. అలాగే రెండు మూడు మొగ్గ చెక్క మొగ్గ వేసుకున్నాను. నాలుగే నాలుగు నాలుగే నాలుగు జీడి పలుకులు వేసుకున్నానండి. ఇవన్నీ ఒక ఏలక్కాయ వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత నువ్వులు వేసుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు అనేది మనకి స్కిన్కి, హెయిర్కి చాలా మంచిదండి. కాబట్టి ప్రతి మనం మసాలా కర్రీస్లు అన్నిటిలో కూడా నువ్వులు వేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా వస్తుంది. అంతకుముందు గసగసాలు వేసుకునే వాళ్ళమే, ఇప్పుడు గసగసాలు ఎక్కువ వాడట్లేదు. అందుకని ఆ ప్లేస్లో నువ్వులు వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఇప్పుడు చూడండి, ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని కొద్దిగా వేగనిచ్చిన తర్వాత జీలకర్ర, కొంచెం అంటే కొంచెం మెంతులు వేసుకోండి. మెంతులు బాగుంటుందండి, తినండి. షుగరు అట్లాంటివి రాకుండా ఆపుతుంది మెంతులు. అందుకని చిటికెడు మెంతులు వేసుకుంటే ఏం కాదు, ఏ కర్రీలైనా వేసుకోవచ్చు, వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, సన్నగా తరిగి ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయి ఉన్నాలండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కొద్దిగా వేగనిచ్చి ఆ పచ్చి వాసన పోయేంత వరకు వెయిట్ చేశాను. తర్వాత రెండు టమోటాలండి, పెద్ద టమోటాలు రెండు కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగనిద్దాము. ఈలోపు మనము ఇందాక వేయించి పెట్టుకున్న అది చల్లగా అయిపోయి ఉంటుంది. ధనియాలు అవి వేసుకున్నాం కదా, అవి చల్లగా అయిపోయాయి. వాటిని మిక్సీ పట్టేసుకున్నాము. మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, సాల్ట్ వేసుకున్నాను కొంచెం. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇదంతా కొద్దిగా గుజ్జు గుజ్జుగా అయ్యేదాకా వేయించుకుందాము. పసుపు వేసుకోండి, ఒక చిన్న టీ స్పూన్ పసుపు. కారం కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే ఈ మునక్కాయలు తినేటప్పుడు కారం లేకుండా ఉంటే మనకి బాగుంటుంది. ఒకలాంటి తీయగా ఉంటే మునక్కాయలు ఎన్నైనా తినేయచ్చు. కారం వేసుకుంటే ఆ మునక్కాయలు నవిలేటప్పుడు అంతా కారం తగులుతుంది కాబట్టి వద్దని కొంచెం అంటే కొంచెమే కారం వేసుకున్నాను. మీకు కావాలంటే మీరు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు చూడండి అంతా కొద్దిగా బాగానే వేగింది. మునక్కాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మునక్కాయలు వేసుకున్న నాలుగు మునక్కాయలు తీసుకున్నాను, నాలుగు మునక్కాయలు వేసాను. ఇదంతా కొంచెం మునక్కాయలు పట్టే విధంగా కలుపుకుందాం. అదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి అంతా కలిసింది. కొద్దిగా మూత పెట్టుకొని మనం దాన్ని వేసి మగ్గనిద్దాము. అది మగ్గిన తర్వాత మనం ఇందాక వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసేసుకుందాం. మసాలా పేస్ట్ వేసానండి. ఇదంతా వేయించేసాం కాబట్టి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు మనకి. కొద్దిగా కలిసే విధంగా కలిపేసుకొని ఆ తర్వాత వాటర్ వేసుకున్నాము. ఎందుకంటే మునక్కాయలు ఇంకా ఉడకలేదు కాబట్టి మనం కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోవాల్సి ఉంటుంది. మునక్కాయలు ఉడికిన దాకా కూర ఉడకాలి కదా, అందుకని మునక్కాయల్లో ఇంకొంచెం వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి మూత పెట్టి ఉడకబెట్టుకోండి. నేను ఒక మూడు కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. కోడిగుడ్లు కూడా మునక్కాయలు వేసుకుందామని పక్కన ఉడకబెట్టుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత చాకుతో ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. మునక్కాయలు మునక్కాయల్లో కోడిగుడ్లు కూడా బాగుంటుంది. అలాగే చికెన్ కూడా వేసుకోవచ్చు, చికెన్ కూడా బాగుంటుంది. చూడండి ఇప్పుడు అంతా ఉడికింది. మునక్కాయ కర్రీ రెడీ అండి. చాలా టేస్ట్ ఉంటుంది. అందరు ట్రై చేసుకొని తినండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఈ కన్సిస్టెన్సీలో రావాలండి కర్రీ. అప్పుడే అది అన్నంలో కలుపుకోవడానికి, చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. Thanks for watching.